అందరికీ హాయ్ అండి. ఈరోజు దసరా నవరాత్రులు సందర్భంగా అమ్మవారి సరస్వతి అలంకరణ చేశారండి. అలానే ఈరోజు మూలా నక్షత్రం పూజ సందర్భంగా శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి క్షేత్రంలో పిల్లలందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారండి. ఈరోజు వచ్చేసి చాలా దివ్యమైన రోజండి. అందుకే పిల్లలతో పాటు పెద్దలు కూడా అందరూ కూడా పాల్గొన్నారండి ఈ దేవస్థానంలో. ఇక్కడైతే ఇప్పుడు హారతి ఇస్తున్నారండి అందరికీ కూడాను. ఇక్కడ అందరూ కూడా పిల్లలందరూ కూడా హారతిని స్వీకరిస్తున్నారండి.
నాన్న హారతి అందరికి వచ్చిందా? హర హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ. జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి, జై సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి, సరస్వతి మాతాకి. అఘోరానంద నీరాజనందరం
పిల్లలందరూ కూడా హారతిని తీసుకున్నారండి. అందరూ కూడా ఇక్కడ భక్తి శ్రద్ధలతో కూడా ఈ కార్యక్రమంలో, ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరూ కూడా ఇక్కడ ముందు వాళ్ళ ముందు పసుపు, కుంకుమ, తర్వాత ఒక పుస్తకం అంతా కూడా ఇక్కడ రెడీగా ఉన్నాయండి. మరి కాసేపట్లో ఇక్కడ అక్షరాభ్యాసం జరుగుతుందని, అంటే వాళ్ళు చెప్పిన విధంగా ఈ పుస్తకాల్లో రాస్తారండి. కానీ ఇక్కడ గుడి పక్కన కళ్యాణ మండపంలో కూడా చాలామంది పిల్లలు ఇక్కడ ఉన్నారండి. చాలామంది కూడా ఈ సరస్వతి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూస్తున్నారు కదా, చాలామంది కూడా ఇక్కడ భక్తి శ్రద్ధలతో ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారండి పిల్లలందరూ కూడా.
ఈ హారతి అయిపోయిన తర్వాత ఓం సమ్రాజంచ విరాజంచ వైష్ణర్యాసనో గృహే లక్ష్మీనాథస్య యాముఖేన చ ఆసకం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
ఆ పంతులు గారి మంత్రోచ్చరణ బాగా కూడా చేస్తున్నారండి.
ఉచ్చశ్రీరస్తు మంగళాని భవంతు. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
గారైతే అందరికీ కూడా అక్కడ హారతిని ఇస్తున్నారండి. పిల్లలందరూ కూడా హారతిని స్వీకరిస్తున్నారు.
నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ బయటికి వెళ్ళండి, వెళ్ళండి, ముందుకెళ్ళండి. సుబ్బారావు గారు తలుపు దాకా వెళ్ళండి. ఏమో అనుకోకండి.
ఇక్కడ సరస్వతీదేవి పూజ అద్భుతంగా కూడా చేస్తున్నారండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి క్షేత్రంలో.
సుబ్బారావు గారు కూడా నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పిల్లలు అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సరస్వతి అమ్మవారికి.
జ్ఞాన సరస్వతి మాతకి. ఒక్కసారిగా ఒక్కసారి అందరూ కలిసి అమ్మవారికి వినపడాలి. బలో సరస్వతి మాతకు. మళ్ళీ ఇంకోసారి చదువుదామా? చదువుదామా? బలో శ్రీ మహాసరస్వతి మాతకి.
అందరూ కూడా శ్రీ వాసవి మాతాకి జై జై అంటూ కూడా భక్తిగా స్మరించుకుంటున్నారండి.
నీరాజనం సమర్పయామి, నీరాజనం సమర్పయామి. ఇప్పుడు పువ్వుల అక్షతలు ఏర్పాటు చేసుకోండి.
గారైతే అందరికీ కూడా హారతి ఇచ్చుకుంటా లైన్గా వెళుతున్నారండి.
సర్వమంగళమాంగళ్య తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి వేదాత్మవిత్రిణవతు.
చాలామంది పిల్లలైతే మాత్రం ఈ సరస్వతి పూజ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారండి.
నీరాజనం.
pedana చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా చాలామంది వచ్చారండి. చాలా అద్భుతంగా కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఇక్కడైతే ఒక పదాన్ని అయితే చెప్పారండి. అందరూ కూడా ఆ పుస్తకంలో అయితే రాస్తున్నారండి. సరస్వతీదేవిని అందరూ కూడా తలుచుకుని భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ పిల్లలందరూ కూడా పెన్నుతో రాస్తున్నారండి పుస్తకం మీద. అలాగే ఈ దేవస్థానం చుట్టూ మొత్తం కూడా పిల్లలతో నిండిపోయిందండి అంతా కూడా. చాలామంది పిల్లలు అందరూ కూడా ఈ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి క్షేత్రంలో ఈరోజు అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ అండి, మూలా నక్షత్రం అండి. అందుకనే చాలామంది పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఇక్కడ ఆయన చెప్తున్నారు చూసారండి, ఆ పదాన్ని ప్రకారం రాస్తున్నారండి. ఇక్కడ
కింద లైన్లో రాయండి. O M Om S I D D A M M A H A నమః. ఓం నమః శివాయ. ఓం
పంతులు గారు చెప్పినట్లుగానే పిల్లలందరూ కూడా అదేవిధంగా ఇక్కడ భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుంటూ చెబుతున్నారండి.
పద్మాక్షి దేవి నమో నమః. ఓం శ్రీ శివ అనుజాయై నమో నమః.
చాలామంది పిల్లలు కూడా చాలా బాగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమంలో చాలా అద్భుతంగా కూడా ఇక్కడ భక్తి శ్రద్ధలతో ఉన్నారండి.
ఓం శ్రీ జ్ఞానముద్రాయై నమో నమః. ఓం.
ఇక్కడ చూస్తున్నారు కదా, సరస్వతీదేవి విగ్రహాన్ని ఇక్కడ పెట్టారండి. ఇక్కడ పెట్టిన తర్వాత పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయండి ఇక్కడ పిల్లల సమక్షంలో. అలానే ఇది దేవస్థానం యొక్క ధ్వజస్తంభం అండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. చాలామంది కూడా చూస్తారు. దసరా ఉత్సవాలు అత్యంత అద్భుతంగా జరిపే ఏరియా అండి మన pedana గూడూరు రోడ్డు పక్కనండి, శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి క్షేత్రంలో.